రమ్య మల్లికని తీసుకొని గుడికి వెళ్ళి దత్తత కార్యక్రమం జరిపిస్తూ ఉంటుంది. అలా మల్లిక చేతికైతే కంకణం కట్టి తనైతే పూజను జరిపిస్తూ ఉంటుంది. ఇక పూజారి గారు మంత్రాలు చదువుతూ ఉంటే రమ్య అలాగే మల్లిక వాళ్ళిద్దరూ అక్కడ కూర్చొని పూజ చేస్తూ ఉంటారు. ఇంతలో ఈ విషయం తెలిసి అక్కడ ఉన్న మైసమ్మ అయితే గౌతమ్కి కాల్ చేసి ఇలా చెప్తూ ఉంటుంది. గౌతమ్ నువ్వు మోసపోయినావు అని చెప్పి అంటుంది. అది వినగానే గౌతమ్ అయితే ఏం మాట్లాడుతున్నావు మైసమ్మ అని చెప్పి అంటాడు. అవును, ఆ రమ్య నీ కళ్ళు కప్పి నీ కూతుర్ని తీసుకొని గుడికి పోయిందంట, నీకు తెలుసా అని చెప్పి మైసమ్మ అంటుంది. అది వినగానే గౌతమ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి, నాకు తీపి మాటలు చెప్పి తీపి కబుర్లు చెప్పి తను అక్కడి నుండి నా కూతుర్ని తీసుకొని వెళ్తుందా, ఎలా వెళ్తుంది అని చెప్పి అంటాడు. అది వినగానే మైసమ్మ అయితే వెంటనే నువ్వు వెళ్ళి ఆ దత్తతని ఆపు, లేదంటే నీ కూతురు నీకు దక్కదు అని చెప్పి మైసమ్మ అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న గౌతమ్ ఫోన్ పెట్టేసి ఇప్పుడు చెప్తాను ఆ రమ్య పని అంటూ తనైతే చాలా కోపంగా బండి తీసి స్టార్ట్ చేసి అక్కడికైతే వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రమ్య అయితే తన మల్లిక కోసం తనైతే దత్తత తీసుకోవడానికి పూజ చేస్తూ ఉంటుంది. అలా పూజారి గారు మంత్రాలు చదువుతూ ఉంటే పూజ చేస్తూ తనైతే చుట్టుపక్కలంతా కూడా చూస్తూ ఉంటుంది. ఎక్కడైనా సరే గౌతమ్ వచ్చి దీన్ని ఆపుతాడేమో అని చెప్పి రమ్య కంగారు పడుతూ ఆ దత్తత కార్యక్రమాన్ని జరిపిస్తూ ఉంటుంది. ఇంతలో ఆదికేశవ కూడా అలా వస్తూ ఉంటాడు. వస్తూ ఉండగా అక్కడ దత్తత కార్యక్రమం అయితే జరుగుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న గౌతమ్ మాత్రం చాలా కోపంగా బండి మీద అయితే వస్తూ ఉంటాడు. ఎలాగైనా సరే ఇప్పుడు నా కూతుర్ని తీసుకొని నేను దూరంగా వెళ్ళిపోతాను, వీళ్ళ దగ్గర అస్సలు ఉండను అని చెప్పి గౌతమ్ అయితే చాలా సీరియస్గా అక్కడికి వస్తూ ఉంటాడు. ఇక అక్కడ దత్తత కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అది చూసి రమ్య అయితే చాలా సంతోషిస్తుంది. మల్లిక నా కూతురు అయితే చాలు అని చెప్పి తనైతే ఆ దేవుడిని మొక్కుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.